అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ బెట్టింగ్ రాణి anchor shyamala, ఈవిడి గురించి నేను చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నా. ఈవిడి బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా చాలామంది కుటుంబాలని రోడ్డుకు లాగింది. చాలామంది anchor shyamala వల్ల ఆత్మహత్య చేసుకున్నారు, ఎంతోమంది రోడ్డున పడ్డారని నేను చాలా రోజుల నుంచి anchor shyamala గురించి మాట్లాడుతున్నా. ఈవిడ చేసేవన్నీ లంగా పనులు, వేసేవన్నీ లంగా వేషాలు. ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఈవిడ పరిపాలన ఎలా చేయాలి అని ఈవిడ నీతులు చెప్తుంది. అంటే నాలుగు సంవత్సర నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన పనిచేస్తున్న ఒక గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఈవిడ ప్రజల్ని ఎలా చూసుకోవాలి, పరిపాలన ఎలా చేయాలి, పథకాలు ఎలా అమలు చేయాలి అనేసి ఈవిడ నీతులు చెబుతుంటే చాలామంది సిగ్గుతో తలదించుకున్నారు. అరే anchor anchor shyamala ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది, ఆవిడ బతుకేంది, ఆవిడ బతుక్కి ఆవిడ స్థాయికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి anchor shyamala అని చాలామంది అసహించుకున్నారు. ఆవిడ రికార్డ్ డాన్సులు వేసుకుంటూ, తర్వాత యాంకరింగ్ చేసుకుంటూ, తర్వాత సినిమాలు చేసుకుంటూ ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధిగా ఈ రోజున రాజకీయం చేస్తుంది. నీతి మాలిన బుద్ధి తక్కువ మాటలు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడుతుంది. అయితే తాజాగా ఈ anchor shyamala, ఈ బెట్టింగ్ రాణి ఎవరైతే ఉన్నారో ఆవిడపైన కేసు నమోదైంది. ఏదైతే ఆవిడ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుందో దానికి సంబంధించి కొంతమంది చాలామంది మీద కూడా ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరు ఎవరెవరు ప్రమోట్ చేస్తున్నారో అందరిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. కొంతమంది మీద కేసులు పెడుతున్నారు, చాలా కొంతమందికి వార్నింగ్లు ఇస్తున్నారు, చాలా రకాలుగా జరుగుతుంది. అదే క్రమంలో anchor shyamala మీద కూడా కేసు పెట్టడం జరిగింది. anchor shyamala మీద కూడా కేసు నమోదైంది నిన్న. అయితే anchor shyamala గురించి నేను మొన్న ఒక నాలుగు రోజుల ముందు కూడా ఒక వీడియో చేశా. ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళపై కేసులు పెడుతున్నారు అని తెలిసిన తర్వాత నేను సపరేట్గా ఒక వీడియో చేశా. చాలామందిని మీరు అరెస్ట్ చేస్తున్నారు, మంచి పద్ధతేను, మంచిదేను. అలాగే anchor shyamala అనే ఒక ఆవిడ ఉంది వైసీపీలో, ఆవిడ కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుంది. ఆవిడ గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు, ఆవిడని ఆవిడ మీద ఎందుకు మీరు కేసు పెట్టలేదు, ఆవిడ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు, మిగతా వాళ్ళ మీద తీసుకుంటున్నారు కానీ anchor shyamala గురించి ఎందుకు మీరు మాట్లాడలేదు అని చెప్పి నేను ఒక వీడియో చేశా. అలాగే సజ్జనార్ గారికి కూడా నేను ఒక రిక్వెస్ట్ పెట్టడం జరిగింది.
అయితే తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత నిన్న anchor shyamala మీద కేసు నమోదైంది. చాలామంది నాకు నిన్నటి నుంచి కూడా ఆ వార్త బయటకు వచ్చిన అప్పటి నుంచి కూడా చాలామంది నాకు కాల్ చేసి, అన్న anchor shyamala మీద కేసు పడింది, కేసు పెట్టారంట, anchor shyamalaని అరెస్ట్ చేస్తున్నారంట, anchor shyamala మీద కూడా కేసు పెట్టి విచారణకి నోటీసులు ఇస్తున్నారు, విచారణకి పిలుస్తున్నారు అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేసి, మీరు మాట్లాడారు కదా మొన్న anchor shyamala గురించి, మీ ఇంతకీ మీరేమన్నా కేసు పెట్టారా, లేమన్నా లేకపోతే మీరు ఎవరి చేతనే కేసు పెట్టించారా అని చాలామంది మనోళ్ళు అడగడం జరిగింది. అయితే నమ్మాలి, మీరు నమ్మాలి, నిజం చెప్తున్నా, వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు చూస్తున్నా మీకు చెప్తున్నా, anchor shyamala మీద కేసు పెట్టింది నేను కాదు. anchor shyamalaకి ఈ కేసుకు నాకు సంబంధం లేదు, నిజంగా మీరు నమ్మాలి. లేదా ఈ కేసు నేను ఎవరి చేత పెట్టించలేదు, లేదా ఈ కేసు తీసుకోమని పైనున్న అధికారులకి నేను రికమెండ్ చేయలేదు, నాకు తెలిసిన వాళ్ళతో నేను కూడా రికమెండ్ చేయించలేదు, సజ్జనార్ గారితో నేను మాట్లాడలేదు, సజ్జనార్ గారి దృష్టికి నేను ఇది తీసుకువెళ్ళలేదు, తెలంగాణ పోలీసుల దృష్టికి ఇది నేను తీసుకువెళ్ళలేదు. ఈ కేసుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఈ కేసు పెట్టలా, నేను ఎవరి చేత పెట్టించలా, ఎవరి చేత కూడా నేను రికమెండ్ చేయించలా anchor shyamalaని అరెస్ట్ చేయమని. మీరు నమ్మాలి, నేను చెప్పేది నిజం. మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పేది నిజం, మీరు నమ్మాలి. నేను నేను anchor shyamala మీద కేసు పెట్టించే విధంగా నేను ఏ పని చేయలేదు, బ్యాక్గ్రౌండ్లో ఏ పని చేయలేదు, కాబట్టి మీరు నమ్మాలి. నేను anchor shyamala మీద కేసు పెట్టలా. ఒక పెట్టాలనుకుంటే నేను ఎప్పుడు పెట్టుంటా, కానీ ఎందుకు ఇందులో అప్పుడు ఎందుకు పెట్టలేదంటే కక్ష సాధింపు, ఇదిగో పలానా టీడీపీ కా జనసేన కార్యకర్త, టీడీపీ కార్యకర్త నా మీద కేసు పెట్టించారు, అతని చేత నా మీద కేసు పెట్టించారు, కక్ష సాధింపు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. సో అవకాశం కోసం వెయిట్ చేశాము, అవకాశం దొరికింది కాబట్టి ఇప్పుడు నేను కేసు పెట్టలా. ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి దొరికింది, అవకాశం వచ్చింది, అవకాశం కోసం వెయిట్ చేశాము, ఎప్పుడు అవకాశం దొరక్కపోదా అని వెయిట్ చేశాము, ఇప్పుడు దొరికింది కాబట్టి anchor shyamala మీద నేనైతే కేసు పెట్టించే ప్రయత్నం చేయలేదు, ఎవరికి రికమెండ్ చేయలేదు, తన డీటెయిల్స్ కానీ దాని తన వీడియోలు కానీ ఎవరికి నేను షేర్ చేయలేదన్నమాట. మీరు నమ్మాలి, ఇదే వాస్తవం. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది. నిన్నటి నుంచి కూడా ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి కూడా అన్ని ఛానల్స్, ప్రతి ఒక్క ఛానల్స్, చిన్న ఛానల్ కానీ పెద్ద ఛానల్ కానీ పెద్ద పెద్ద ఛానల్స్ కానీ అందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్ల గురించి ఎవరెవరి మీద కేసులు పెడుతున్నారో వాళ్ళందరూ ఫోటోలు వేశారు.
anchor shyamala ఫోటో కూడా వేసి anchor shyamala గురించి కూడా మాట్లాడుతున్నారు. అయితే మూడే మూడు ఛానళ్ళు మాత్రం anchor shyamala ఫోటో వేయలే. సాక్షి ఛానల్ ఒకటి, టీవీ నైన్ ఒకటి, ఎన్టీవీ ఒకటి. ఈ మూడు ఛానల్లో అందరూ ఫోటోలు వేసారు కానీ ఈ anchor shyamala ఫోటో వేయలే. సిగ్గుపడాలి నిజంగా వీళ్ళు వీళ్ళు నిజంగా సిగ్గుపడాలి. anchor shyamala బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే ఆవిడ మీద కేసు నమోదైతే మిగతా వాళ్ళు ఫోటోలు వేస్తారు కానీ anchor shyamala మీద ఫోటో వేయరు, anchor shyamala గురించి మాట్లాడరు. సిగ్గుపడండి. ఈ anchor shyamala నిజంగా anchor shyamala బతుక్కి, ఆవిడ చేసిన లంగా పనులకి, ఆవిడ చేసిన లంగా వేషాలకి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయా అని చాలామందికి అనిపిస్తుంటది. సిగ్గుమార్గం లేకుండా anchor shyamala చెప్తున్నా, సిగ్గు తెచ్చుకో. ఇప్పటికన్నా నీ బతుకేందో నీకు తెలుసుకో, నీ బతుకు ఎక్కడో నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు తెలుసుకో, నువ్వు ఏం చేసి వచ్చావో నువ్వు తెలుసుకో. అంతేగాని నువ్వు బయటకు వచ్చి నువ్వేదో శుద్ధ పూసలాగా, నువ్వేదో పతివర్తలాగా, నువ్వు ఏ తప్పు చేయని విధంగా ఎవరి చావుకి నువ్వు కారణం కాదన్నట్టు ఇక్కడికి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చి నీతులు చెప్పడం మానేయి. నువ్వు నీతులు ఇలాంటి పత్తికి కబుర్లు పత్యాపారాలు మాట్లాడటం ఆపు. ప్రతిసారి కూడా బయటకు వచ్చి మాట్లాడతావు కదా, చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా చేశారు, నారా లోకేష్ గారు అలా చేశారని. ఇప్పుడు రా బయటికి, నీ మీద కేసు నమోదైంది, ఈ కేసు ఎందుకు నమోదైంది అని నువ్వు ఎవరని నువ్వు నువ్వు మాట్లాడు, ఈ కేసు సంబంధించి మాట్లాడు. బెట్టింగ్ యాప్లు నువ్వు ఎంత ఎందుకు ప్రమోట్ చేసావో దాని గురించి వివరణ ఇవ్వు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినందుకు నువ్వు ఎంత తీసుకున్నావో దానికి వివరణ ఇవ్వు. దమ్ముందా నువ్వు వచ్చి మాట్లాడే దమ్ముందా నువ్వు? నీకు నువ్వు వచ్చి దానికి వివరణ ఇచ్చే దమ్ము ధైర్యం నీకు ఉందా? నీకు లేదు. ఎందుకంటే నువ్వు చేసింది తప్పు, నువ్వు సమర్థించుకోలేవు. ఎందుకంటే సాక్ష్యాలు అలా ఉన్నాయి. నువ్వు చేసిన కథలు కానీ నువ్వు ఆడిన ఆటలు కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి, భద్రంగా ఉన్నాయి నా దగ్గర. ఎవరికి చేర్చాలో వాళ్ళకి చేర్చడం జరిగింది, ఎవరికి పంపించాలో పంపించాలో వాళ్ళకి పంపించడం జరిగింది, ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడించడం జరిగి మాట్లాడడం జరిగింది. కానీ కేసు మాత్రం నేను పెట్టలా. anchor shyamala చెప్తున్నా, కేసు మాత్రం నేను పెట్టలా. ఇది నువ్వు నమ్మాలి. నా నేను ఎవరు పెట్టలా, నా చేత ఎవరు పెట్టించలా, నేను నేను ఎవరి చేత పెట్టించలా, ఇది నువ్వు నమ్మాలి. కాబట్టి నువ్వు ఈ ఇష్యూ ఏదైతే ఉందో దీనికి నువ్వు వివరణ ఇవ్వాలి. నువ్వు వచ్చి మీడియా ముందు నువ్వు మాట్లాడాలి. ఎందుకు చేశావు, ఎందుకు చేయాల్సి వచ్చింది, చేసినందుకు ఎంత తీసుకున్నావు అని నువ్వు వచ్చి మాట్లాడాలి. నిన్ను ఈ కేసు పెట్టారు, ఇంతటితో నిన్ను వదిలేయను. నిన్ను నీకు చాలా ఉంది, నిన్ను గ్యారె నిన్ను చెక్కేస్తాను నిన్ను గ్యారెంటీగా. నిన్ను చెక్కటం మాత్రం గ్యారెంటీ. చూడు, కావాలంటే నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. జై హింద్.